అందరికీ నమస్కారం. నా పేరు pareekshith reddy. నా సింబల్ whistle. ఈసారి నాది ఒక్కటే ధ్యేయం, పార్టీల హవా తగ్గాలి. చూశారు కదా టికెట్ల పంచాయతీ. ఆఖరు నిమిషం వరకు ఎవరికి ఇస్తుర్రు, ఎందుకు ఇస్తుర్రు, ఏమన్నా అంటే ఎంతకి ఇస్తుర్రు, ఇట్లనైనా దేశాన్ని నడిపేది? మరి సంతలో బర్రెలనో గొర్రెలనో కొంటున్నట్టుంది ఈ టికెట్ల పంచాయతీ. ఈ పరిస్థితి మారాలంటే పార్టీల హవా తగ్గాలి. పార్టీల హవా తగ్గాలంటే నాలాంటి వాళ్ళు గెలవాలి, మీరు గెలిపించాలి. ప్రజా సమస్యలే నా ప్లాట్ఫామ్, వాటి పరిష్కారమే నా అజెండా. Vote for whistle seetimaar. అంటే పెద్ద పార్టీలకు ఒక రిక్వెస్ట్, మీ డిక్లరేషన్స్, గ్యారంటీస్, మేనిఫెస్టోల ప్రకటనలతో పాటు మీ 5 ఏళ్ల టర్మ్ అయిపోయే లోపట అప్పు చేస్తారా కూడా ప్రకటించాలి. ఎందుకంటే మాకు కూడా క్లారిటీ ఉండాలి కదా, 100 ఏళ్ళు బానిసలు అవుతామా, 200 ఏళ్ళు బానిసలు అవుతామా అని. చల్ నడువురి, వీళ్ళు వీళ్ళ ఉచితాలు వీళ్ళనెవరూ బాగు చేయలేరు. They are simply beyond repair. Vote for whistle seetimaar. Vote for whistle seetimaar.